ఈ ఉపవాస ప్రార్థనలో ఉన్న ప్రత్యేకత ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే, సర్వసాధారణంగా మనం ఆదివారం ఆరాధనకు కానీ శుక్రవారం ప్రార్థనకు కానీ వచ్చినట్లయితే కేవలం మనము 2 గంటల్లో, 2-3 గంటల్లో ఉండి ఆ ప్రార్థన, ఆ పాటలు, ఆరాధన చూసుకొని దేవుని వాక్యం విని వెళ్ళిపోతాం. అనగా దేవుని సన్నిధిలో ఉండేది కేవలం 2-3 గంటలే. ఇంకా కొంతమంది ఆలస్యంగా వస్తారు, వాళ్ళు కేవలం 1 గంట మాత్రమే ఉండగలుగుతారు. కానీ ఈ ఉపవాస ప్రార్థనలకు ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే సమయంతో పని లేదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు రావడం వరకే, ఎప్పుడు వెళ్తారో అది దేవుడి చిత్తం. దేవునికి స్తోత్రం. అంటే ఎక్కువ సమయం దేవుని మందిరంలో గడపడానికి ఉపవాస ప్రార్థనలు అనేది చాలా చాలా అవసరమైనది. ఉపవాసము అని మనం ఆలోచన చేసినట్లయితే దాన్ని రెండుగా విడదీసినట్లయితే ఉప ప్లస్ వాసము. ఉప అంటే దగ్గరగా, సమీపముగా, వసించుట. వాసము అంటే వసించుట, దగ్గరగా వసించుట, నివసించుట. ఎవరి దగ్గరగా నివసించుట అంటే దేవునికి దగ్గరగా నివసించుటే ఉపవాసం. మరి ఉపవాస ప్రార్థనలో మనము ఉపవాసం ఉంటూ ఎవరికి దగ్గరగా జీవిస్తున్నాం, ఎవరి దగ్గరగా ఉంటున్నాం అంటే దేవునికి దగ్గర ఉంటున్నాం. ఎవరైతే దేవునికి దగ్గర అవుతారో వారు ఏమవుతారో తెలుసా? పాపానికి దూరం అవుతారు. దేవునికి దగ్గర అయ్యేటటువంటి వారు పాపానికి దూరం అవుతారు. లోకంలో ఉన్న అలవాట్లు ఏమాత్రం కూడా వారిని ఏమాత్రం ప్రభావితం చేయవు. ఎందుకనంటే ఒక విశ్వాసి దేవునికి దగ్గరే పరిస్థితుల్లో తన యొక్క టైంని పక్కన పెట్టి, తన యొక్క సమయాన్ని పక్కన పెట్టి, తన యొక్క ఉద్యోగాన్ని పక్కన పెట్టి, తన యొక్క వ్యాపారాన్ని పక్కన పెట్టి, తన యొక్క ఇంటి పనులు పక్కన పెట్టి, అవసరమైతే తన యొక్క ఆహారాన్ని కూడా, టిఫిన్ కావచ్చు, భోజనం కావచ్చు, ఈ ఆహారాన్ని కూడా పక్కన పెట్టి దేవునితో సమయం గడపడానికి వస్తా ఉంటారు. చూసారండి, అదే నిజమైన ఉపవాసం. దేవునికి స్తోత్రం. చాలా మంది ఉపవాసం ఉండి దేవునికి దగ్గర జీవించరు, దేవుని దగ్గరగా నివసించరు. ఉపవాసం ఉండి ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, ఉపవాసం ఉండి పనులకు వెళ్ళిపోతారు, ఉపవాసం ఉండి అన్ని పనులు చేసుకుంటా ఉంటారు. దానికి ఉపవాసం అన్నారు. మరి దాన్ని ఏమంటారండి అంటే డైట్ అంటారు. ఏమంటారండి? ఏదో నీ యొక్క ఆరోగ్యానికి ఒక పూట మానేస్తున్నావు అంతే. కానీ బైబిల్ ప్రకారంగా ఉపవాసం ఏంటంటే నువ్వు భోజనము కానీ టిఫిన్ కానీ మానేస్తున్నావు అని అంటే ఆ సమయాన్ని నువ్వు ఎక్కడ గడపాలి అంటే దేవుని దగ్గర గడపాలి. అలా మనల్ని మనం నలగొట్టుకుంటూ ఉపవాసం ఉంటూ దేవుని దగ్గరకు మనం వచ్చి దేవుని దగ్గర సమయం గడిపితే ఏమవుతుందో తెలుసండి? దేవుడు మనకు నూతన బలము, నూతన శక్తి, నూతన ఆధ్యాత్మికమైన బలము దేవుడు మనకు దయచేస్తాడు. గత కాలంలో మీకు పక్షిరాజుని గురించి చెప్పాను. పక్షిరాజు 40 సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతుంది. తర్వాత 40 సంవత్సరాల తర్వాత తన యొక్క గోర్లు పెరిగిపోతాయి, తన యొక్క శరీరం బరువు అయిపోతుంది, ముక్కు పాతబడిపోద్ది, ఇంకా చచ్చిపోయే పరిస్థితులు వస్తూ ఉంటాయి. అప్పుడు ఈ పక్షిరాజు ఉన్న రెండే రెండు ఛాన్స్. ఈ 40 సంవత్సరాల తర్వాత నా ఆయుష్ అయిపోయింది, నేను చచ్చిపోతాను, ఇంకా నా బ్రతుకు అయిపోయింది అనుకోవాలి ఒకటి. లేదు లేదు, దేవుడు నాకు కొత్త ఆరోగ్యాన్ని, కొత్త ఆయుష్ని ఇవ్వగలడు కాబట్టి నేను చేయవలసింది నేను చేయాలని పక్షిరాజు ఏం చేస్తుందో తెలుసండి? 40 సంవత్సరాల తర్వాత ఏకాంత ప్రాంతానికి వెళ్ళిపోయి, కొండ ప్రాంతానికి వెళ్ళిపోయి, తన ముక్కుతో తన ఈకలు పీక్కొని, తన గోర్లు పీక్కొని, తన ముక్కుతో బండకేసి కొట్టి రక్తపు ముద్దగా మారిపోతాడు. ఎక్కడ ఏకాంతంగా సమయం గడిపి తన యొక్క శరీరం అంతా నలగొట్టుకుంటాడు. అలా నలగొట్టుకొని రక్తపు ముద్దగా మారినప్పుడు కాస్త కొన్ని రోజులైన తర్వాత సూర్య కిరణాలు ఆ పక్షిరాజు మీద పడుతూ ఉన్నప్పుడు ఏంటండి, నూతన ఈకలు, నూతన గోర్లు, నూతన ముక్కు, నూతన కాళ్ళు, గోర్లు ఇవన్నీ నూతనంగా రావడం ప్రారంభమవుతుంది. అప్పుడు నూతనంగా వచ్చిన తర్వాత 40 సంవత్సరాలు ఈ పక్షిరాజు ఎలాగైతే బ్రతికిందో అంతకన్నా ఎక్కువగా 40 సంవత్సరాలు ఇంకా పైకి ఎగిరి ఇంకా ఉన్నతంగా స్థితిలో ఆశీర్వాదకరంగా ఉంటదంట. దేవునికి స్తోత్రం. అది ఎలా జరిగింది అని అంటే, ఆ పక్షిరాజు ఏకాంతంగా సమయం గడపడానికి వెళ్ళి తన యొక్క అందరికీ దూరం అయిపోయి కొండ ప్రాంతానికి వెళ్ళి సమయం గడపై తనను తాను నలగొట్టుకోవడం ద్వారా, అలాగే సూర్య కిరణాలు పడడం ద్వారా పక్షిరాజు ఏమవుతుంది తెలుసా? నూతన బలం పొందుకుంటుంది. దేవునికి స్తోత్రం. అలాగే మనము కూడా మన శరీరము నలగొట్టుకునే పరిస్థితిలో ఉపవాసం ఉండి ఏకాంత ప్రాంతమైన దేవుని సన్నిధికి మనం వచ్చి మనం ఏం చేస్తాం తెలుసా అండి? మన యొక్క ప్రతి శరీర ఈచ్ఛలను మనం ఏం చేస్తాం తెలుసా అండి? ఈ దేవుని సన్నిధిలో నలగొట్టుకుంటా ఉన్నాం. ప్రార్థన ద్వారా, ఆరాధన ద్వారా, వాక్యముల ద్వారా. సూర్య కిరణాలు పక్షిరాజు మీద పడినప్పుడు ఎలాగైతే నూతన బలం పొందుకుంటుందో, అలాగే దేవుని కృప, దేవుని వాక్యం అనే దేవుని కృపా కిరణాలు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మన మీద పడుట ద్వారా మనము కూడా నూతనమైన బలము, నూతనమైన శక్తిని, నూతనమైన ఆధ్యాత్మికమైన బలము పొందుకొని తిరిగి సంతోషంగా బయటికి వెళ్తాం. దేవునికి స్తోత్రం. అది ఉపవాస ప్రార్థనలో ఉన్న గొప్ప శక్తి. ఆ ఉపవాస ప్రార్థనకి, ఈ ఉపవాస ప్రార్థనకి వచ్చిన మీ అందరిని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. దేవునికి స్తోత్రం.